మన తరపు నుంచి అని చెప్పే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా సమన్వయం పాటించాలని అనేక సందర్భాల్లో మేము చెప్పాం. నేనేమంటానంటే pawan kalyan గారిని చూసి వచ్చినటువంటి అధికారం ఇది. pawan kalyan గారు గతంలో ఏం చెప్పారంటే 30
మళ్ళీ అధికారం అంటారు, అధికారం గురించి మాట్లాడలేదు నేను, ప్రజల యొక్క ప్రాణాల గురించి మాట్లాడుతూ ఉన్నా.
ఆశా గారు,
అదే
ఎస్ ప్లీజ్ నాగేశ్వరరావు గారు,
ఆశా గారు టైం అయిపోతుంది.
చెప్పనండి మేడం, ఒక మాట చెప్పనండి.
నాగేశ్వరరావు గారు సమయం లేదండి ప్లీజ్.
32,000 మంది గతంలో 32,000 మంది ఆడవాళ్ళు మిస్సింగ్ అయిందన్నారు.
ఎస్ నాగేశ్వరరావు గారు, టాపిక్ అనుగుణంగా మాట్లాడుతున్నామండి, ఏదేదో తీసుకొచ్చి మళ్ళీ టాపిక్ లో మాట్లాడితే మనకు సమయం సరిపోదు. ప్లీజ్ please please Srinivasa Reddy
ఏదేదో కాదు, వాస్తవమే 32,000 మంది
మా దీని మీదే
గారు,
మిస్సింగ్
మాట్లాడదాం.
ప్లీజ్ ప్లీజ్.
అయ్యారన్నారు.
ఎస్ నాగేశ్వరరావు గారు,
అమ్మా ప్లీజ్ అమ్మా, నన్ను ఒక మాట చెప్పనండి.
అమ్మా ఆశ
నాగేశ్వరరావు గారు,
32,000 మంది మిస్సింగ్ అయ్యా అన్నారు.
నాగేశ్వరరావు గారు,
32,000 మందిలో భీమవరం చెందినటువంటి ఒక మహిళను తీసుకొచ్చారు.
నాగేశ్వరరావు గారు, నాగేశ్వరరావు గారు
అమ్మా ఆశా గారు,
చెప్పండి.
ఆశా గారు నిన్న అసెంబ్లీ వేదికగా chandrababu నాయుడు గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసినప్పుడు శాంతి భద్రతల కోసం మా నాయకుల్ని, కార్యకర్తల్ని అందరినీ కూడా చాలా సమన్వయంగా ఉండాలి, ఏ విధంగా వాళ్ళు రెచ్చగొట్టినా వెళ్ళొద్దని చెప్పేసి క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారమ్మా. రెండోది, మహిళల విషయంలో వాళ్ళు కొంతమంది వాళ్ళ పార్టీలో కొంతమంది మహిళలు ఉన్నారు, చాలా అసంబద్ధంగా దుర్మార్గంగా మాట్లాడే మహిళలు ఉన్నారు, వాళ్ళ జోలు కూడా వెళ్ళొద్దు అన్నారు.
అవును.
ఇంకొకటి ఏంటంటే మీకు ఒక సంఘటన చెప్తానమ్మా. భీమవరం నియోజకవర్గంలో వెంప అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు ఒక తెలుగుదేశంకి జనసేనకు సంబంధించిన ఒక బీసీలు అందరూ కూడా ఏకమత్యంగా కూటమికి ఓటేశారు. వాళ్ళ మీద వరుసగా 5-6 రోజులు వీళ్ళ దాడులు చేస్తూనే ఉన్నారు వాళ్ళ మీద, ఈ వైసీపీకి సంబంధించిన వాళ్ళు.
ఓకే, ఏదైనా కానివ్వండి, కంట్రోల్ కావాలని చెప్పి కోరుకుంటున్నాం.
అంటే ఎక్కడ కూడా మేము ఎదురు దాడి చేయలేదు. ప్లస్ మంది అమ్మా
రెండు పార్టీలు, ఇటు కూటమి కావచ్చు, వైసీపీ కావచ్చు, జరగకూడదని కోరుకుందాం.
ఇలాంటి దాడులు వైసీపీకి సంబంధించిన ఇప్పుడు.
Yes, final comments please Lakshman గారు.
ఇప్పుడు వాద ప్రతివాదనలు జరుగుతూనే ఉంటాయి. వ్యక్తిగత కక్షల్ని రాజకీయ కక్షలుగా మార్చకుండా ఇరు వర్గాలు కూడా, అంటే అటు ఎన్డీఏ కూటమి ఇటు వైఎస్ఆర్సీపీ ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. సరే, అనుకోని సంఘటనలు జరుగుతాయి ఒక్కోసారి, అది మనము దాన్ని కంట్రోల్ ఏం చేయలేము. జరిగిన తర్వాత ఒకరికొకరు ఆరోపణలు చేసుకుంటారు. నేను 2 పాయింట్ క్లియర్గా చెప్తున్నాను. ముందు పోలీస్ వ్యవస్థకు ఫ్రీడమ్ ఇవ్వాలి. అప్పుడే ఈ ఏవైతే రాజకీయ పార్టీలు అనుకుంటున్నాయో ప్రశాంత వాతావరణం ఏర్పడడానికి వాళ్ళు కృషి చేస్తారు. అందులో ఎవరైనా అవినీతి పరులుండో లేకపోతే గనక పోలీసులు అధికారుల్లో కూడా వన్ సైడ్ వెళ్తూ ఉంటే వాళ్ళని వెంబడే ట్రాన్స్ఫర్ చేయాలి. అది ఏ పార్టీకి అనుకూలంగా ఉన్నా కూడా. ఆ వ్యవస్థ ఒకప్పుడు కొనసాగింది. ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీలు ఏదైనా చిన్న చిన్న అంశాల మీద ఫేవర్ చేయమని అడగడంలో తప్పు లేదు, అడుగుతారు, చేస్తుంటారు. కానీ ఇలాంటి హత్యలు, రేపులు, పెద్ద పెద్ద నేరాలు జరిగేటువంటి విషయంలో మాత్రము వాళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వాలి. ఇప్పుడు అలాగే సాక్ష్యాధారాలు ఉంటేనే కేసులు పెట్టాలి ఎవరైనా కానీ. ఇప్పుడు గత ప్రభుత్వం ఏమైంది, సాక్ష్యాధారాలు సరిగా సేకరించకుండానే ఎక్కువ కేసులు పెట్టడం వలన వెంటనే బెయిల్ వచ్చే వాళ్ళకి. జడ్జి గారు అడుగుతున్నారు కదా, ఇందులో ఏం సాక్ష్యం ఏంటి అంటే తర్వాత ప్రొడ్యూస్ చేద్దామంటే వెంటనే బెయిల్ ఇచ్చేస్తాడు జడ్జి.
అవును.
అలా కాకుండా అలా చేస్తే ఏమైతుంటే దాన్నే కక్ష సాధింపు అంటారు. ఇప్పుడు కూడా ఓకే చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు అధికారులు అంటే పోలీస్ అధికారులు కానీ లేకపోతే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీల విషయంలో జోక్యం చేసుకోకూడదు. వాళ్ళ ఫ్రీడమ్ ఇస్తే వాళ్ళు ఏం చేస్తారు, ఆధారాలు ఉన్నాయా లేవా, కరెక్టా కాదా అని అన్ని చెక్ చేసుకొని దాని ప్రకారం ప్రొసీడ్ అవుతారు.
ఓకే.
అది మంచిది పద్ధతి.
ఒకవేళ ఆ పోలీస్ అధికారులు కూడా ఒక పార్టీకి కొమ్ము కాసే విధంగా ఉంటే అది కూడా మళ్ళీ ప్రజలకి చేటు చేసే విధంగానే ఉంటుంది.
అది ఒకవేళ తెలుగుదేశం
కాబట్టి ఒక కన్ను, ఒక నిఘా అయితే ఉండాలి ఏ వ్యవస్థ పైన.
ఇప్పుడు.
కానీ ప్రజలకి నష్టం చేకూర్చే విధంగా, ప్రజల ప్రాణాలకి